Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ, ఈ దినముందు మనం ఒక కొత్త రకమైన పెదవి గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం, అంటే ముందు ఇరవై ఐదో అధ్యాయం కానీ మనం చదివినట్లయితే అందులో పదహైదవ వచనంలో దీర్ఘ దీర్ఘశాంతం కలవాడు న్యాయాధిపతిని సైతం ఒప్పించగలడు నాకు మాట కనిపిస్తుంది. హల్లెలూయా. అంటే మనం కానీ దీర్ఘశాంతం కలిగిన పెదవులు మనం కానీ కలిగి ఉన్నట్లయితే ఎవరినైనా ఒప్పించగలమండి. అది బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. మనం కానీ నిర్గమకాండం, లేవీకాండం ఆ లేఖనాలు కానీ మనం చదివినట్లయితే న్యాయాధిపతిగా దేవుణ్ణే పేర్కొంటూ ఉంటారు. అంటే దేవుడే ఈ లోకానికి అంతటికీ న్యాయాధిపతి. దాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే మనకు కానీ దీర్ఘశాంతమైన పెదవులు కానీ ఉండగలిగినట్లయితే మనము దేవుణ్ణి సైతం ఒప్పించగలం. హల్లెలూయా. ఇది ఎంత గొప్ప విషయమో మీరే ఆలోచించగలరు. ఎందుకంటే దీర్ఘశాంతం ఉంటే అది మనకు కూడా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను మంచివాడు అని చెప్పుకునే విధంగా మనం ఉండగలగాలి. కాబట్టి సొలొమోను భక్తులు మనకు సామెతల గ్రంథంలో సెలవిచ్చినట్టు దీర్ఘశాంతము కలిగి కోపం లేకుండా, కోపము మాని ఆగ్రహము విడిచిపెట్టి దీర్ఘశాంతము కలిగి ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా శాంతం కలిగి ఉండగలిగినట్లయితే ఆటోమేటిక్గా దాని పరిష్కారం మనకు కలుగుతుంది. దేవుడే దాని పరిష్కారం మనకు చూపిస్తాడు. కాబట్టి దీర్ఘశాంతం కలిగిన పెదవుల వలె మనం తయారు చేయబడదాం. మన పెదవుల్ని దీర్ఘశాంతంతో నింపుకుందాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.